Kadapa జిల్లాలోని ప్రొద్దుటూరు అటవీ శాఖ కార్యాలయానికి రక్షణ కరువైంది. అటవీ కార్యాలయం చుట్టూ ప్రభుత్వ రక్షణ గోడ నిర్మించింది. కార్యాలయం తూర్పు వైపు గోడ ఇటీవల కూలిపోయింది. దీంతో అక్కడ రాత్రి సమయంలో కొంతమంది వ్యక్తులు మద్యం, గంజాయి సేవిస్తున్నారని, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని స్థానికులు వాపోతున్నారు. అయితే అటవీ కార్యాలయంలో వివిధ కేసుల్లో పట్టుబడ్డ వాహనాలు సీజ్ చేసి ఉన్నాయి. రక్షణ గోడ కూలిపోవడంతో ఇక్కడి వాహనాల రక్షణ ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా సంబంధిత అటవీ అధికారులు చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను, దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి, నిన్న మొదటి పట్టా ఇప్పటంలో జనరేట్ అయింది.
మంగళగిరి నియోజకవర్గంలో దశాబ్దాలుగా అదే స్థలాల్లో ఉంటూ ఇల్లు కట్టుకున్న ప్రజల కల అయిన ఇంటి పట్టాల మంజూరు ప్రారంభమైంది. వివిధ దశల్లో అందరికీ పట్టాలు అందజేస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు.
ఇప్పటికీ మొదటి విడతలో సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను. దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి, నిన్న మొదటి పట్టా ఇప్పటంలో జనరేట్ అయింది. ఇప్పటికీ మొదటి విడతలో సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఉగాది తర్వాత ఇవ్వాలనే లక్ష్యం పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది. ఆనాడు ప్రజలు చెప్పాను, ప్రత్యేకంగా కాలువలు కానివ్వండి, అటవీ భూముల్లో ఉన్న ఇల్లు కొంచెం సమయం పడుతుంది రెగ్యులరైజ్ చేసేదానికని ఆనాడు చెప్పాను. అంతేకాకుండా ఈ ఇల్లు పట్టాలు ఇచ్చేదానికి రీటైనింగ్ వాల్ కట్టాలనేది ప్రజలు మహానాడు ప్రాంతంలో వెళ్ళినప్పుడు కోరారు. దానికి నిధులు కేటాయించాం, డిజైన్లు అవుతున్నాయి. ఇప్పుడు దానిపైన రోడ్ కూడా వేద్దాం, అంటే ఫోర్ లైన్ రోడ్ వేస్తే ట్రాఫిక్ చాలా is out అవుతున్న లక్ష్యంతో మొత్తం డిజైన్ చేస్తున్నాం. దీంతో పాటు ఏదైతే ఆనాడు నేను చెప్పాను, పార్కుల అభివృద్ధి కానివ్వండి, చెరువుల అభివృద్ధి కానివ్వండి, శ్మశానాల అభివృద్ధి కానివ్వండి, కమ్యూనిటీ భవనాలు, రైతు బజార్లు, ఇంకో పక్కన social welfare hostel, B C welfare hostel, ప్రభుత్వ పాఠశాలలు, ఇట్లా దాదాపు మీరు చూస్తే వంద అభివృద్ధి కార్యక్రమాలకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అన్ని డిజైన్లు అయిపోయినాయి, టెండర్ దశకు వచ్చింది. టెండర్లని దేవుడి సహకారంతో ఏప్రిల్ మే మాసంలో పూర్తి చేసి భూగర్భ నీరు కానివ్వండి, వాటర్ పైప్ లైన్ కానివ్వండి, భూగర్భ గ్యాస్, భూగర్భ పవర్ కూడా ఇవ్వాలని మంగళగిరి లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నా. అది కూడా ఎవ్వరు చూడని విధంగా, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా, ఒక పొద్దున్న రోజు ఒకరు కట్ చేసుకుంటే వెళ్తే సాయంత్రం పూట లేయింగ్ జరిగిపోవాలి, రెండో రోజు టెస్టింగ్ అయిపోవాలి, మూడో రోజు క్లోజ్ అయిపోవాలి, రోడ్ పర్ఫెక్ట్ గా ఉండాలి. మన అంటే మూడు రోజులు అన్ని పనులు అయిపోవాలి, ఏ వీధిలోకి వెళ్ళినా అట్లా చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను పట్టించుకోవడం లేదు అని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలకు టీటీడీ అనుమతి ఇచ్చేది. కానీ ఇప్పుడు కేవలం ఏపీ ప్రజాప్రతినిధుల సిఫార్సులను మాత్రమే టీటీడీ పరిగణలోకి తీసుకుంటుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. దీనిపై టీటీడీ మరోసారి ఆలోచన చేయాలని ఎంపీ రఘునందన్ రావు అన్నారు.
తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు, ఎంపీలు పంపిస్తున్నటువంటి లెటర్లని ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి బోర్డులో ఒక తీర్మానం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సిఫారసు చేస్తే ఆ రోజు తిరుమలలో పైన అకామిడేషన్ ఉంది, దర్శనానికి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇస్తున్న ఉత్తరాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి కొత్త కమిటీ బిఆర్ నాయుడు గారి నాయకత్వంలో చెప్పడం జరిగింది. Now we are in the mid of March. Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు ఒకటే కోరుకుంటున్నారు, రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల లేఖలని అకామిడేట్ చేయగలిగిన టీటీడీ ఈరోజు కేవలం నూట యాభై మూడు మంది ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలకే పరిమితం కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు, బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు. అరే తెలంగాణ ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు. దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు, లెటర్లు ఇవ్వమని వాళ్ళే చెప్తారు, అకామిడేషన్ లేదని వాళ్ళే చెప్తారు. దయచేసి ఈ వివక్ష పట్ల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆలోచించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ రకంగానైతే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీల ఉత్తరాలని అగ్రి చేసి భక్తులకి దర్శనాలు ఇచ్చిండ్రో, తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించిన భక్తుల దర్శనాలని ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని తిరుమలకి రావాలనుకుంటారు. ఈ టైంలో కూడా బోర్డు మా ఉత్తరాలని అనుమతించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం.
శుక్రవారం బద్వేలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మరియు ఉపాధ్యక్షులు సీనియర్ నాయకులు జ్యోతి క్షేత్రంలోని కాశీనాయన ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. గత కొద్ది రోజులుగా కాశీనాయన ఆశ్రమంలో కూల్చివేతలు జరుగుతున్న దృష్ట్యా బీజేపీ నాయకులు కాశీనాయన ఆశ్రమాన్ని సందర్శించి కూల్చివేసిన రూములు సందర్శించడం జరిగినది. కూల్చివేత ఘటనపై స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించి తీరు అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కూల్చివేసిన రూములను పునర్నిర్మిస్తామని చెప్పడంతో వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. త్వరగా ప్రజల ఆందోళన గుర్తించుకొని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీరును మీరు హర్షించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ టౌన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ధర్మశెట్టి వెంకట సుబ్బయ్య రాయలు, ఉపాధ్యక్షురాలు కటారు కిరణ్ కుమారి, కుప్పాల నరసింహులు, బీజేపీ సీనియర్ నాయకులు Katar Ramaiah, Badvel assembly convener B G Vemula Bhaskar Reddy, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు డి గురుశేఖర్, వెంకట సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
జై కాశీనారాయణ స్వామివారికి జై, కాశీ విశ్వేశ్వర స్వామివారికి జై, కాశీ అన్నపూర్ణ మాతకు జై, పార్వతి పరమేశ్వరికి జై. ఇక్కడ జరిగే కాశీనారాయణ మండలంలో జరిగే ప్రతి కార్యక్రమం జ్యోతి అన్నపూర్ణ దేవి సాక్షాత్ ఉంది. ఎంతోమందికి భోజనాలు ఏర్పాటు చేసిన ఈ సాక్షాత్ గుడి దేవాలయము ఇంకా బాగా డెవలప్ కావాలా, డెవలప్ చేసి ఇంకా పది మందికి ఉపాధి ఇచ్చి చేసి డెవలప్ కావాలి. అది కాక ఏ హిందూ ధర్మంగా కాదు, ఏ కులం కాదు, ఏ పార్టీ కాదు, యాడైనా దేవస్థానం గురించి ఏ తెలిసిందంటే ప్రతి ఒక్కరు పోరాడాలా, నిలబెట్టాలా. హిందూ అనేది మనం అందరం హిందువులమే. ప్రతి ఒక్క గుడి మనం డెవలప్ చేసుకోవాలా, ప్రజలకు తెలియజేయాలా, ప్రతి ఒక్కరు కలిసిమెలిసి రావాలా. ఒకరే కాదు, ఆడనే అయిపోకూడదు. ప్రతి ఒక్క హిందువు మేలుకోవాలా, ప్రతి ఒక్కరు ముందుకు సాగి ప్రతి ఒక్కరు తెలియజే సంఘం సంఘంలో తెలియజేయాలి. ప్రతి ఒక్క హిందూ ధర్మాలు, హిందూ గుళ్ళు ఇట్లా ఉంది, ఇట్లా కాశీనారాయణంలో ఇట్లా జరిగింది, పడేసిండ్రు అని తెలిసి ఇప్పుడు మళ్ళీ కడతాను. కానీ ఇంకా డెవలప్ చేసి బాగా గుడి ప్రజల్లో తెలియజేయాలి. జై శ్రీరామ్, జై కాశీనారాయణ. నా పేరు కిరణ్ కుమారి, ఉపాధ్యక్షుడు, బీజేపీ బద్వేల్ టౌన్.
అందరికీ నమస్తే. నా పేరు ధర్మిశెట్టి వెంకట సుబ్బారాయల్, బద్వేలు బీజేపీ పట్టణ కమిటీ అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున శ్రీ శ్రీ కాశీనాయన ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. గత కొద్ది రోజులుగా ఈ కాశీనాయన క్షేత్రంలో అక్రమ కట్టడాలు అంటూ కొన్నిటిని కూల్చివేయడం జరిగింది. అది హేతుమైన చర్య అని మేము నాయకులకు, కేంద్ర ప్రభుత్వానికి, మా రాష్ట్ర నాయకులకు మేము తెలియజేయడం జరిగింది. మా రాష్ట్ర నాయకులు అందరూ కలిసి మరి బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది మన నారాయణ రెడ్డి గారు, మా మా కడప జిల్లా ఎమ్మెల్యే JAMMALAMADUGU ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, తర్వాత ఈ కూటమిలో ఉన్న అభ్యర్థులు అందరూ కలిసి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర అటవీ పర్యావరణ శాఖ యాదవ్తో కలవడం, వారు కూడా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఇది ఈ క్షేత్రము టైగర్ ఉండడం వల్ల విధంగా జరిగింది. కానీ ఈ ఆప ఎన్నో పెట్టి ఇల్లు అక్రమ కట్టడాలని కూల్చివేతో అందరి మనస్తాపం రాష్ట్ర ప్రజలందరూ. కాశీనాయన క్షేత్రం అంటే ఎన్నో చోట్ల, ఐదు వందల చోట్ల మన ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణ ఏమి ఎన్నో చోట్ల కాశీ క్షేత్రాలను ఏర్పాటు చేయడం, ఎవరైనా ఇబ్బంది పడే వారికి భోజనం సౌకర్యాలు కల్పించడం, ఇటువంటి చేయడం ఈ కాశీనాయన ఈ అన్నసత్రాలకు ఎన్నో ఏళ్ళ నుంచి ఇది జరుగుతూ ఉంది పరిపాటిగా. కానీ ఇప్పుడే కొత్తగా గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళు పెట్టిన రిట్ పిటిషన్ వల్ల ఇక్కడ ఆగడం జరిగింది. కానీ అవి కూడా ఆ కాశీనాయన దయ వల్ల ఇప్పుడు పునరు ఇప్పుడు పునరుద్ధరించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకోవడం జరిగింది, జరుగుతూ ఉంది. మరి లోకేష్ గారు కూడా హామీ ఇచ్చి ఈ కూల్చివేసిన ఈ కట్టడాలను అన్నిటినీ మళ్ళీ సంపూర్ణంగా పూర్తి చేసేదానికి మన ఈ రాష్ట్రం కూడా కంకణం జరిగింది. మరి లోకేష్ గారికి మా బీజేపీ పార్టీ తరఫున, మరి రితీష్ రెడ్డి గారికి మా బీజేపీ పార్టీ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఈ కాశీనాయన క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తారని, చేసి చూపిస్తారని మేము ఆకాంక్షిస్తున్నాము.
మీరు చెప్పండి సార్.
మాటలు కొన్ని దేవుని విషయం చెప్తాం.
మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్.
ఏం కాదు చెప్తాను ఇప్పుడే చెప్పాల్సింది ధర్మం అది. ఏం తప్పలేదు చెప్పండి.
సార్ లేదంటే వాస్తవం చెప్పండి,
ఏమో
వాస్తవం చెప్పండి.
ఏమో.
గురువారం రాత్రి పది గంటల ప్రాంతంలో కోనేటి కాలువ వీధి టౌన్ బ్యాంక్ ఆపోజిట్ నందు డోర్ నెంబర్ రాయని రెండు నివాసానికి ప్లాన్ అప్రూవల్ తీసుకొని ప్లాన్ విరుద్ధంగా వ్యాపార నిమిత్తం షాపును ఏర్పాటు చేసి స్వెటర్లను బిగించి పార్థసారథి ప్రింటింగ్స్ అండ్ గ్రాఫిక్స్ అవసరమైన యంత్రాలను క్రేన్ సహాయంతో షాపులకి యంత్రాలను అమర్చడం జరిగినది. ఈ రెండు షాపు రూములపై మునుపటి కమిషనర్ వెంకటరమణ ఒక ప్రొవిజనల్ ఆర్డర్ అండ్ నోటీస్ ప్లాన్కు విరుద్ధంగా ఉందని రోడ్డు నుంచి ఒక పాయింట్ ఐదు చదరపు మీటర్లు ఫ్రంట్ సెట్ బ్యాక్టర్లను పగలగొట్టమని ఆదేశం ఇచ్చారు. కోర్టు ఆర్డర్ ప్రకారం సెట్ సైడ్ ఒకటిన్నర మీటర్లను పగలగొట్టగా ఎంక్రోచ్మెంట్ ఉన్న స్థలంలోనే అక్రమంగా నిర్మిస్తున్నప్పటికీ కోర్టు సూచన ప్రకారం ప్రస్తుత అధికారుల దృష్టికి తీసుకొని పోగా వీరు ఏమాత్రం పట్టించుకోకుండా ప్లాన్ విరుద్ధంగా ఉన్న దానినే నిర్మాణం చేయించారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.